ఇక్కడ ఒకటి మామూలు ఇది క్రాస్ బ్రీడ్ అనమాట. గేదె వచ్చేసి పచ్చిగడ్డి అయితే వేసినారు. ఇది ఎంత కొన్నారు పెద్ద ఆయన? ఇది ఇది ఎంత కొన్నారు?
ఇది ఇరవై రెండు ఒకటిగా
ఇరవై రెండు వేలకు పట్టుకొచ్చినావు. ఎన్నేళ్ళు అయిందియా?
నాలుగేళ్ళు అయితే
ఐదేళ్ళు. ఎన్ని ఈతలు ఈనింది ఇప్పుడు?
నాలుగైతే
నాలుగు ఈతలు ఈనింది. ఇరవై రెండు అది అది అనమాట. ఇది ఇరవై రెండు వేలకైతే అనంతపురం సంతలోనే పట్టింది. అనంతపురం సంతలో అయితే పట్టాడంట. ఇది ఇరవై రెండు వేలకు కొని ఉంటే ఇప్పుడు నాలుగు ఈతలు అయితే ఇది దూడలు అయితే ఈనిందంట. ఇప్పుడు ఎంత ఇస్తుంది అన్న ఇది పాలు?
మూడు పైన ఉంటారు.
అంటే ఒక్కొక్క పూటకు మూడు లీటర్లా?
మాటల రెండు ఇస్తాయి, మా పద్దెనిమిది మూడున్నర.
ఆహా, అది ఇది పద్దన మూడు లీటర్లు, సాయంత్రం వచ్చేసి రెండు లీటర్లు అయితే ఇస్తుందంట. ఇలాంటి గేదెలు పట్టుకుంటే మంచి దిగుబడి అయితే వస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు పచ్చి మేతనా వేసేది, ఎండుగడ్డి కూడా వేస్తారా?
ఇంకా
అది వరిగడ్డి కూడా వరిగడ్డి కూడా వేస్తారంట. ఈడ పెద్ద బాగా షెడ్ అయితే వేసినారు ఈ బర్రెలకు గేదెలకైతే. ఇంకా మూడు అయితే ఉన్నాయి. ఈ దూడలన్నీ దీంట్లో అయ్యానా?
దాదులను దాదుల తండ్రి
ఈ ఈ దూడ, ఆ దూడ, ఆ పెద్ద దూడ, ఈ ఎనిమిదే ఇరవై రెండు వేలకు పట్టుకొచ్చింది అందే. అదే అనమాట. ఇది ఇది పాయదూడే కదా?
పై దూడ.
ఇది పాయదూడే, అది పాయదూడే. అట్లా పాయదూళ్ళు ఇంతే రొంత మేలు మనకు.
అందుకే మరి
అది ఇది
ఇంతకుముందు ఇంతకుముందు పై దూడ ఉంటే అది అమ్మినాము మొన్న.
దాందే మూడు పాయదూళ్ళు ఈనింది.
దాన్ని
ఆహా, అది మూడు పాయదూళ్ళు ఈనిందంట. అది ఇరవై రెండు వేలకు తీసుకొచ్చింటే. ఇది ఆడ పట్టుకొచ్చినారనా?
ఇది భద్రంపల్లి దగ్గర.
భద్రంపల్లిలో. ఇది ఎంత పట్టినారు?
ఇది అరవై.
అరవై వేలు. ఇది ఇప్పుడు ఎన్ని అవుతాయి? ఇది
ఇది మా దగ్గరకు వచ్చిన ఒక గీతే.
ఒక ఈత ఈనింది. ఇది రైతు దగ్గరికి వచ్చినాక ఒక ఈత అయితే ఈనిందంట. అరవై వేలు అయితే అరవై వేలకు తీసుకొచ్చాయంట. ఎక్కడో భద్రంపల్లి అంట. ఇది ఎన్ని చది లీటర్లు పాలు?
నాలుగు ఇచ్చారు.
అంటే రోజు రోజుకు నాలుగేనా? పద్దెన్న
పద్దెనిమిది నాలుగు మాటల రెండు రెండున్నర ఇస్తారు.
అది పద్దెనిమిది నాలుగు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. అలాగే సాయంత్రము రెండున్నర మూడు లీటర్లు, అది రెండున్నర మూడు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. మీ దగ్గరకు వచ్చినాక ఒక ఈత ఈనింది అంతే. యాది దూడ?
దూడ
ఈ ఈ దూడ దూడ అయితే ఇదే అనమాట. ఇది దున్నపోతా మామూలు పాయ దూడ?
వినపోతే
ఇదే ఇది దున్నపోతు అదే అనమాట. అది అరవై వేలు పెట్టి కొన్నాడు. మొత్తం అంతా కూడా ఇది నిమ్మ చెట్లలో గడ్డే కదా ఇది.
నిమిషం.
నిమ్మ చెట్లలో గడ్డే ఇది. కోడికల్లాకు చిప్పర ఇదంతా రోజు మీకు రోజు పనే, పద్దెని పోయి తీసుకొచ్చుకోవాల్సిందే.
ఇన్నే తోట
ఈ సొప్ప అంది వేసుకోరా మీరు?
ఉండాలి. తప్పకూడదు.
సొప్ప కూడా ఉంది. సొప్ప ఒక పూట వేస్తారా?
తప్ప వానలు వచ్చి వేస్తాం, లేకపోతే ఉంటుంది.
ఆహా, అవులే. వాన వచ్చే మీరు కోసుకొచ్చుకొని వేసుకుంటారు అది.
ఉంటుంది.
ఎందుకంటే వాన వచ్చినప్పుడు చెట్లల్లో పీకేదానికి కుదరదు సిప్పరంతా. అది ఇప్పుడు వాన పడితే ఆ సొప్ప వరిగడ్డి వేసుకుంటారు. అది అట్లా వేసుకోవాలన్నమాట. వర్షం లేనప్పుడు ఈ సిప్పర గడ్డి, కోడికల్లాకు ఇదంతా చెట్లల్లో ఇక్కడే వాళ్ళ ఈ చెట్లు అయితే చీనా చెట్లు అయితే ఉన్నాయి. ఈ చెట్లల్లో తీసుకొచ్చి వాళ్ళు ఎనవలకైతే వేస్తారనమాట. ఈరోజు డైరీకి వేస్తారా పాలు?
ఉంటుంది.
ఎన్ని వేస్తారు రోజుకు?
డైరీకి మనకు ఇంటికాడ అయిపోయి
అంటే ఇంటికాడ ఎన్ని తీసుకుంటారు మీరు?
ఇంటికాడ
ఇంటికాడనే పోయి ఊర్లో వాళ్ళకి పోస్తారు. ఎంత పోస్తారు?
డైరీ
లీటర్ ఎంత పోస్తారు?
లీటర్ అంటే అరవై.
అరవై రూపాయలు అంతేనా? ఏంది అటు సైడు ఎనభై రూపాయలు అంటారే. ఒక్కొక్క ఊర్లో ఒక విధంగా ఉంటుంది. డైరీకి పోసేది
డైరీకి మనకు
వెన్న కొద్ది ఎంత ఎన్న శాతం వచ్చి అంత రేటు పడుతుంది.
అంత రేట్ వస్తుంది.
ఒకసారి ఎనభై రూపాయలు పడిందా?
ఎనభై తొంభై వస్తుంది.
ఎనభై తొంభై కూడా పడుతుంది. ఊర్లో అయితే అరవై రూపాయలకే వేస్తారు. అది ఊర్లో అయితే అరవై రూపాయలకే వేస్తారంట. అంతే మంచికి కాలు లీటర్ అర్ధ లీటర్ ఎత్తిపోతారు. అది ఇంకోటి ఇంకొకటి కూడా ఉంది గేదె రైతు దగ్గర, అక్కడైతే ఉంది. అది మొత్తం అంతా కూడా దీంట్లో ఇక్కడ చెట్లల్లోదే ఇదో ఇక్కడ సనిమ్మ చెట్లు అయితే ఉన్నాయి. ఈ సనిమ్మ చెట్లల్లో గడ్డి ఇదో ఇక్కడ పాదల్లో ఉంటుంది. ఆ డ్రిప్పులకు వచ్చి ఈ గడ్డి అంతా పడతాయి అన్నమాట. ఈ గడ్డి అంతా క్లీన్గా పాదులు తొగేసి తర్వాత వచ్చి ఆ గడ్డి అంతా ఎత్తుకొచ్చి ఇట్లా గేదెలకైతే వేస్తారు. ఈడ కూడా చూశారు కదా, ఇక్కడ కూడా ఒకటి ఉంది. మొత్తం అంతా ఈ నిమ్మ చెట్లలోదే ఈ గడ్డి అంతా కూడా వచ్చేసి. ఇదెంత కొన్నారు పెద్దనా?
యాభై ఐదు
యాభై ఐదు వేలు. ఇది యాభై ఐదు వేలు కొన్నారంట. ఎన్నో ఎన్ని తల్లినింది ఇక్కడికి వచ్చినాక?
ఇంతే
ఓకే ఓకే అయితే ఇది ఆడ పట్టినారు?
ఉన్నాయి పల్లెలు.
పల్లెల్లో పట్టుకున్నారా? ఇదెంత ఉంది పాలు?
నాలుగు ఇచ్చారు, నాలుగు నాలుగు
పద్దెనాలుగు
మాటల మూడు ఇచ్చారు.
పద్దెనాలుగు మాయటాలు మూడు, ఏడు లీటర్లు. ఇదైతే ఏడు లీటర్లు అయితే ఇస్తుందంట. ఇది ఒక ఈత అయితే వీళ్ళ దగ్గరకు వచ్చినాక ఈనిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీటికి కూడా మొత్తం అంతా సొప్ప ఇదే మామూలు ఈ చెట్ల కింద ఉండేదే చీనా చెట్లలో ఉండే సొప్ప తీసుకు ఇది గడ్డి తీసుకొచ్చి వేస్తారనమాట. మొత్తం అంతా కోడికల్లాకు సిప్పర ఇదైతే ఉంటుంది అనమాట. చూశారు కదా, ఈ విధంగా అయితే రైతు చిన్నగా ఇక్కడ మనకు వామి కూడా వేసాడు. ఇది గడ్డి మీరు కొనకొచ్చారా?
కొనుకొచ్చింది,
కొనకొచ్చేదా వరి పండుతుందా?
లే కొనుకొచ్చింది.
వామి వేసుకొని పెట్టుకుంటారు, సీజన్లో కొనుక్కుంటారు. ట్రాక్టర్ ఎంత పడుతుంది? ట్రాక్టరు
ఇది ట్రాక్టర్ ఇది పద్నాలుగు వేలు కొన్నారు.
పద్నాలుగు వేలు అంటే ఆడ కొనిందేనా?
కొనింది.
కొనింది ట్రాన్స్పోర్ట్ అంతా. ఈడికి వచ్చాలి పద్నాలుగు వేలు ట్రాక్టరు. ఏ ఊర్లో కొనుక్కొచ్చారు మీరు?
ఇదే చింతగా ఉంది నా దగ్గర.
ఇక్కడ వరి ఎక్కువ వేస్తారా? కాలువ కింద, కాలువ కింద బోర్లా?
కాలువ కింద ఉన్నాయి, బోర్లు ఉన్నాయి.
ఆహా,
బోర్లు అంటే ఇప్పుడు కాలువలే ఉన్నాయి.
అవులే, అంటే బోర్లేలే. అదే అనమాట. దాని దూడ అది అదే చిన్నదే,
ఇదే ఇది.
ఇది ఇది ఈ దూడ దాంది. రోజు ఏడు లీటర్లు ఇస్తుంది. అదే అనమాట. మీకు ఎట్టుంది, బాగానే ఉందా ఇది పాడి, పర్వాలేదా? అంటే తోటల్లో తిరుగుతుంటారు, ఆ గడ్డి తీసుకొచ్చి వేసుకుంటే రొంత బాగుంటుంది మీకు. అట్లా ఆదాయం వస్తుంది, చెట్లల్లో గడ్డి లేకుండా పోతుంది.
గడ్డి లేకుండా పోతే మన కష్టం కావాలి కదా.
అవులే, మనకు ఇంకా ఇది అది మీరు ఇంకా ఎరువు కూడా చీనా చెట్లకు మంచిది.
చిన్న చెట్లకు
అది అన్నమాట. ఎరువు కూడా ఇది నెలకు ఎంత పడుతుంది? ఒక ట్రాక్టర్ పడుతుందా?
నెలకు ట్రాక్టర్ పడుతుంది.
నెలకు ఒక ట్రాక్టర్ పడుతుంది. ఇంకా సంవత్సరానికి ఒకసారి తోలుతారా ఈ చెట్లకు, చీనా చెట్లకు?
దానిలకు దానిమ్మ చెట్టు తోలినాం.
దానిమ్మ చెట్లు కూడా ఉన్నాయా?
ఉంటాయి.
ఆహా, అది అనమాట. రైతు అయితే ఈ విధంగా రోజుకి ఎన్ని లీటర్లు పోస్తారు డైరీకి?
డైరీకి అది ఎండిచ్చింది.
ఓ పది లీటర్లు అన్న పోస్తారా? పది పదహైదు అన్నా?
దినా ఇంటి ఇంటికాడ రెండు మూడు అయిపోతాయి, మూడు లీటర్లు.
ఇంటికానే రెండు మూడు లీటర్లు అయిపోతాయి. అదే అనమాట. డైరీకి వేస్తే కొద్దిగా ప్యా ప్యాట్ బట్టి వెన్న శాతం బట్టి రేట్ అయితే ఉంటుంది అని చెప్తున్నాడు.
అంతే.
అలాగే మన పల్లెల్లో తీసుకుంటే లీటర్కు అరవై రూపాయలతో అయితే పోస్తారంట. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ విధంగా రెండు మూడు ఆచుకొని ఇట్లా మేపుకుంటే రైతుకైతే బాగా మంచి ఆదాయం అయితే ఉంటుందని. ఏం పేరు నా నీ పేరు?
భద్రయ్య.
భద్రయ్య. భద్రయ్య రైతు అయితే చెప్తున్నాడు. షెడ్ అయితే చూశారు కదా, ఫ్యాన్లు లైటింగ్ అంతా కూడా వేశారు. బాగా నీట్గా అయితే పెట్టుకున్నారు షెడ్డు. ఇక్కడ మీరు ఈ గాడి దోవుకుంటే బాగుంటుంది, ఇట్లా వేస్ట్ లేకుండా గాడి దోవుకుంటే బాగుంటుంది.
గాలి
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట.
గుడిసెలని.
ఆ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పాడి పరిశ్రమను అలాగే పంటలు కూడా అయితే చూసుకుంటున్నాడు రైతు. ఓకే మరి, బాయ్.